తెలంగాణ తెలుగు భాష పద సంపదలో మరికొన్ని పదాలు నేర్చుకుందాం. ఒత్తు అంటే పూర్వం పొయ్యి కట్టినప్పుడు పొయ్యికి ఇరుపక్కల రెండు గద్దెలు వేసి మరో ప్రక్క కుండ పెట్టేవారు. ఆ కుండ నిండా నీళ్లు పోసేవారు. పొయ్యి అంటుపెట్టి అన్నం కూర వండగానే ఆ కుండలో నీళ్లు వేడయ్యేవి. అవే నీళ్లు స్నానానికి వాడేవారు. దానినే ఒత్తు అనేవారు. ఒక పనితో రెండు పనులు పూర్తయ్యేవి. కూరాడు అంటే ఒక కుండలో నీళ్లు పోసి బియ్యం పిండి కానీ జొన్న పిండి కానీ కలిపి పులియబెట్టేవారు. ఆ పులిసిన నీళ్లను అన్నంలకు ఎసరుగా వాడేవారు. ఇక అన్నం వంచగానే గంజిని మళ్ళీ అదే కుండలో పోసేవారు. దానిని కలి అనేవారు. ఆకలేసినప్పుడు ఆ నీళ్లలో కొంచెం ఉప్పు వేసుకొని తాగేవారు. ఇక గడపకు ఇరుపక్కల గద్దె వేసేవారు. ఎవరన్నా వస్తే ఆ గద్దె మీద కూర్చునేవారు. దానినే తీనే అనేవారు. Thanks for watching.